నమః. అందరికీ నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే కరుంగలి మాల గురించి మాట్లాడుకుందాం. అయితే కరుంగలి మాల అనేది చాలా మంచిదండి. అంటే ఇది జమ్మి చెట్టు బెదడుతో, జమ్మి చెట్టుతో తయారవుతుందండి. ఈ జమ్మి చెట్టు వృక్షం అనేది చాలా మంచిదండి. చాలామందికి శని బాధలు ఉన్నప్పుడు వాళ్ళు జమ్మి చెట్టును పూజిస్తారు. అయితే ఇంకొకటి ఏంటంటే మనకు ఏదైనా కోరికలు ఉన్నా, మనకు ఏదైనా కార్యం జయం అవ్వడం లేదనుకోండి, అప్పుడు కూడా మనం జమ్మి చెట్టు కాడికి వెళ్ళి మనం పూజ చేస్తామండి. అయితే జమ్మి చెట్టు నుంచి తయారైన కరుంగలి మాల అనేది చాలా అద్భుతం అండి. అయితే ఎవరెవరు పెట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. విద్య రావడం లేదా పిల్లలకి చిన్న సైజు మాల వేయండి. తర్వాత మీకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయా వాళ్ళకు కూడా చిన్న మాల మెడలు వేయండి. తర్వాత మీకు భార్యాభర్తల మధ్యలో సమస్యలు ఉన్నాయా, శుక్రబలం అనుకూలంగా లేదు, శని బాధలు ఉన్నాయి అనుకునే వాళ్ళు కూడా భార్యాభర్తలు కూడా కరుంగలి మాల వేసుకోవచ్చు. దాని తర్వాత మీకు సంతానం అవడం లేదా కరుంగలి మాల వేసుకోండి. దాంట్లో కూడా మీకు శుక్ర కణాలు అనేటివి పెరుగుతాయి. కరుంగలి మాలకు అంత శక్తి ఉంటుంది. అయితే ఇంకొకటి ఆర్థిక పరిస్థితి ఉందండి గురుగారు, ఎప్పటికీ ఆర్థిక పరిస్థితుల్లోనే ఉంటున్నాము, డబ్బు రాక బాధపడుతున్నాము అనుకునే వాళ్ళు కూడా కరుంగలి మాల వేసుకొని చూడండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. తర్వాత ఇంకొకటి ఏంటంటే ధనం ఎంత సంపాదించినా ఖర్చు అవుతుందనే వాళ్ళు కూడా వేసుకోండి. ధనం రావాలి గురువుగారు, మేము కోటీశ్వరులకు కావాలనుకున్నప్పుడు కూడా మీకు ధనాన్ని ఆకర్షించుకునే అంత శక్తి ఈ కరుంగలి మాలకు ఉన్నదండి. అప్పుడు కూడా మీరు వేసుకోండి. విద్య కోసము, ఆర్థిక పరిస్థితి కోసము, వ్యాపారం కోసము, లాభాలు రావడం కోసము, మనకు భార్యాభర్తల మనస్పర్ధలు, విద్య, ఉద్యోగం అన్నిటికీ వేసుకోవచ్చండి. చాలామంది హీరోలు హీరోయిన్లు కూడా చాలామంది ఈ కరుంగలి మాల ధరిస్తున్నారండి. నేను కూడా ఈ కరుంగలి మాల వేసుకున్నాను. నాకు కూడా అయితే ఇప్పుడైతే మంచిగా అనిపిస్తుంది కాబట్టి వీడియో పెడుతున్నాను. ఇప్పుడు నాది కూడా మీకు చూపిస్తాను, చూడండి. ఇదేనండి కరుంగలి మాల. ఈ కరుంగలి మాల అనేది వేసుకోవడం వల్ల చాలా మంచిదండి. నమ్మకం ఉన్న వాళ్ళు వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు కావాలన్నా కూడా మీకు నేను మీకు మంచి ప్రైస్కి ఒరిజినల్ మాల, మీకు న్యాచురల్ మాల కూడా నేను పంపిస్తానండి. ఈ కరుంగలి మాల కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే నేను పంపిస్తానండి. పంపిస్తే గురువుగారి ద్వారా మీరు వేసుకొని చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది. మీకు కరుంగలి మాల చాలా మంచిదండి. దీంట్లో ఏంటంటే సైజ్ ఉంటుందండి. సైజ్ అంటే మనకు 6 mm ఉంటుంది, 8 mm ఉంటుంది, 10 mm ఉంటుందండి. మీరు ఎటువంటి ఎంఎం కావాలి అన్నప్పుడు కూడా మేము చాలా తక్కువ రేటుకే మీకు పంపిస్తామండి. కావాల్సిన వాళ్ళు వేసుకోండి, వ్యాపారస్తులు వేసుకోండి, అందరు వేసుకోండి. నమస్కారం అండి.